హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని సో మార్క్స్ మేము నిన్న నైట్ ఇచ్చినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. మరి నార్మలైజేషన్లో ఏ సెక్షన్ వాళ్ళకు ఎన్ని మార్క్స్ పెరిగాయి? సో కొన్ని సెక్షన్స్ వాళ్ళకు చాలా చాలా తక్కువ మార్కులు పెరిగాయి, కొన్ని సెక్షన్ వాళ్ళకు చాలా ఎక్కువ మార్కులు కూడా పెరిగాయి. మరి ఏ విధంగా ఇంక్రీజ్ అయ్యాయి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ నార్మలైజేషన్ పరంగా ఒక వీడియో చేశాను, ఏ సెక్షన్కి ఎన్ని మార్కులు పెరుగుతాయి లక్ బేస్ చేసుకుని నార్మలైజేషన్ అని. హండ్రెడ్ పర్సెంట్ లక్ బేస్ చేసుకునే నార్మలైజేషన్. సో కొందరి వారికి అయితే ఎంత బ్యాడ్ లక్ అనేది మీకు క్లియర్ గా ఇక్కడ స్కోర్ చూస్తే అర్థమవుతుంది. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. మన ఛానలే కేవలం డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరి టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్ పరంగా కావచ్చు, డిఎస్సి అప్డేట్స్ పరంగా కావచ్చు, మనం ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉంటాం. కాబట్టి నన్ను సపోర్ట్ చేయాలి అనుకుంటే, I mean నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రము మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ఏ SHIFT వాళ్ళకు ఎన్ని మార్క్స్ పెరిగాయి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే థర్టీన్త్ మొత్తము పది సెక్షన్లలో ఎగ్జామ్స్ జరగడం అయితే జరిగింది. మరి thirteenth June thirteenth shift two అంటే ఆఫ్టర్నూన్ సెక్షన్ మాత్రమే జరిగింది. ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్. మరి ఆ SHIFT వాళ్లకు ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి అని మనం ఒకసారి అబ్జర్వ్ చేస్తే సుమారుగా four to four point five marks add అయ్యాయి. అంటే ఫోర్ పాయింట్ త్రీ సంథింగ్ అలా అనమాట. సుమారుగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఎగ్జాక్ట్ గా న్యూమరికల్ ఫిగర్ వేయలేదు. So four to four point five అంటే అప్రాక్సిమేట్ గా ఫోర్ పాయింట్ త్రీ అలా యాడ్ అయ్యాయి అనమాట. So four to four marks అయితే యాడ్ అయ్యాయి. సో బాగానే యాడ్ అయ్యాయి. సో ఇక్కడ ఈ డిఎస్సిలో చాలా వరకు ఎవరెవరు నష్టపోయారు? సో ఇది లక్ డిఎస్సి అని చాలా మంది ఆస్పిరెంట్స్ అంటున్నారు. నిజంగా ఇది లక్ డిఎస్సి అనేది నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్ గా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా క్లియర్ గా చెప్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ సెవెంటీన్త్ న సెవెంటీన్త్ న మార్నింగ్ సెక్షన్ వాళ్ళకు ఎన్ని యాడ్ అయ్యాయి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే zero point five to one mark అంటే అప్రాక్సిమేట్ గా zero point five marks add అయ్యాయి ఫ్రెండ్స్. సో ఈ సెక్షన్ వాళ్ళు చాలా చాలా బ్యాడ్ లక్ అని చెప్పుకోవచ్చు. క్వశ్చన్ పేపర్స్ ఈజీనా కష్టం అనేది తర్వాత విషయము. బట్ ఇక్కడ నార్మలైజేషన్ లో అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కొన్ని సెక్షన్లకి ఫోర్ మార్క్స్ ఎక్కడ, ఇక్కడ వన్ మార్క్ యాడ్, అంటే three marks variation. Three marks మనకు లైఫ్ అనేది I mean job పరంగా చాలా డిసైడెడ్ ఫ్యాక్టర్. అది కూడా ఇక్కడ మనం క్వశ్చన్ అడగచ్చు, ఫోర్ మార్క్స్ అంటే కొందరికి యాడ్ అయ్యాయా, ఆ రోజు రాసిన వారి అందరికీ యాడ్ అయ్యాయా అంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ సో థర్టీన్త్ మధ్యాహ్నం ఎవరైతే రాసింటారో వారందరికీ యూనిక్ గా యాడ్ అయ్యాయి ఫ్రెండ్స్. అందరికీ four to four four point five మధ్యలో అంటే ఫోర్ పాయింట్ త్రీ సంథింగ్ మధ్యలో అందరికీ ఈక్వల్ గా యాడ్ అయ్యాయి. కాబట్టి సో ఇక్కడ ఈ సెక్షన్ వాళ్ళకు కొంచెం బ్యాడ్ లక్ అని మాత్రము చెప్పొచ్చు. సో ఇక్కడ zero point five to only one mark మాత్రమే యాడ్ అవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎయిటీన్త్ ఎయిటీన్త్ మార్నింగ్ సెషన్ వాళ్ళకు ఎన్ని యాడ్ అయ్యాయి అంటే అప్రాక్సిమేట్ గా four to four point five marks add కావడం అయితే జరిగింది. సో ఈ సెషన్ వాళ్ళకు కూడా, ఈ SHIFT వాళ్ళకు కూడా స్కోర్ మంచిగా యాడ్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ అదే ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్ ఎగ్జామ్ ఎవరైతే రాసింటారో వారికి కేవలం zero point eight zero point six to eight మధ్యలో మార్క్స్ యాడ్ అయ్యాయి. దీన్ని నేను సుమారుగా zero point five to one అని చెప్పాను. అంటే అప్రాక్సిమేట్ గా నాకు తెలిసి అయితే zero point six zero point eight add అయ్యాయి. అంటే zero point five to one mark మాత్రమే యాడ్ కావడం అయితే జరిగింది. అంటే స్టూడెంట్స్ ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా ఇవి వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్ వాళ్ళకి కేవలం zero point eight zero point five to one mark మధ్యలో మాత్రమే యాడ్ కావడం అయితే జరిగింది. సో ఈ సెక్షన్ వాళ్ళు కూడా కొంచెం బ్యాడ్ లక్ గా ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ నైన్టీన్త్ మార్నింగ్ సెక్షన్ ఎవరైతే రాశారో నైన్టీన్త్ మార్నింగ్ సెక్షన్ వాళ్ళకు అప్రాక్సిమేట్ గా three to four marks add అయ్యాయి. So three point six marks ఏమో యాడ్ అయ్యాయి, త్రీ పాయింట్ సిక్స్ అనుకుంటా. ఓకే, త్రీ టు ఫోర్ మధ్యలో మనకు నైన్టీన్త్ మార్నింగ్ సెక్షన్ వాళ్ళకు యాడ్ కావడం అయితే జరిగింది. ఇది కూడా ఒక మంచి స్కోరే. ఓకేనా. నెక్స్ట్ నైన్టీన్త్ అదే రోజు నైన్టీన్త్ ఆఫ్టర్నూన్ సెక్షన్ ఎవరైతే రాశారో వీరికి వన్ పాయింట్ ఫైవ్ మార్క్స్ ఏమో యాడ్ అయ్యాయి. అంటే వన్ పాయింట్ సంథింగ్ లో ఉన్నారు కాబట్టి వన్ టు టూ మార్క్స్ అని ఇచ్చాను. వీళ్ళకి కూడా కొంచెం బ్యాడ్ లక్, ఓకేనా, కొంచెం బ్యాడ్ లక్ అంటే one to two marks one point five one point six add కావడం అయితే జరిగింది. Next July July first morning session వాళ్ళకు మార్నింగ్ సెక్షన్ వాళ్ళకు zero point five to one mark మధ్యలోనే యాడ్ అయ్యడం జరిగింది. ఈ సెక్షన్ వాళ్ళు కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. సో కొంచెం డిసప్పాయింట్ కావడం అయితే జరిగింది. Next July first afternoon section ఎవరైతే రాసింటారో వారికి four point five to five marks వరకు యాడ్ అయ్యాయి. సో ఈ సెక్షన్ వాళ్ళకి ఎక్కువగా యాడ్ కావడం అయితే జరిగింది. So four to four point five to five marks మధ్యలో ఈ సెక్షన్ వాళ్ళకు యాడ్ కావడం అయితే జరిగింది. సో ఎక్కువగా యాడ్ అయిన సెక్షన్ కూడా జూలై ఫస్ట్ ఆఫ్టర్నూన్ సెక్షన్ ఫ్రెండ్స్. ఓకేనా. Next July second morning section వాళ్ళకి అబ్జర్వ్ చేస్తే మార్నింగ్ సెక్షన్ వాళ్ళకు కూడా two point five to three marks add కావడం అయితే జరిగింది. ఇది కూడా ఒక బెటర్ స్కోరే, త్రీ మార్క్స్ అంటే మంచి స్కోరే. ఓకేనా. Two point five to three point five అంటే I think two point eight three marks add కావడం అయితే జరిగింది. నెక్స్ట్ అదే seven July second afternoon shift వాళ్ళకు ఎన్ని యాడ్ అయ్యాయి అంటే టూ పాయింట్ ఫైవ్ ఏమో యాడ్ అయ్యాయి. అంటే సుమారుగా two to three marks add కావడం అయితే జరిగింది. ఇది కూడా ఒక బెటర్ స్కోర్ గానే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా. Two to three marks add కావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్ గా ఓవరాల్ గా నార్మలైజేషన్ పరంగా అది క్వశ్చన్ పేపర్ కష్టమా ఈజీ అనేది తర్వాత విషయము. ఇప్పుడు సెవెంటీ ఎయిట్ మార్క్స్ లేదా seventy okay seventy six marks వచ్చిన వాళ్ళకి ఒక క్వశ్చన్ పేపర్ వాళ్ళకు బాగానే చేసింటారు. సో వారికి మరీ అంత కష్టమైతే కాదు. సో ఆ సెవెంటీ సిక్స్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఒక సెక్షన్, ఇంకో సెక్షన్ లో ఫర్ ఎగ్జాంపుల్ సెవెంటీ ఫోర్ వచ్చాయి అనుకోండి, వీళ్ళిద్దరు ఒకే కేటగిరీ అయి ఉన్నా కానీ ఒకే కేటగిరీ అయి ఉన్నా కానీ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు July first July first SHIFT టూలో రాశారు అనుకోండి. వీళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ మన అజంప్షన్ బేస్ చేసుకొని సెవెంటీన్త్ SHIFT వన్ లో రాశారు అనుకోండి, ఈ సెవెంటీ సిక్స్ కాస్త ఎయిటీ ప్లస్ లోకి వెళ్ళిపోతాయి, ఈ సెవెంటీ ఫోర్ కాస్త సెవెంటీ ఫైవ్ లో వెళ్ళిపోతాయి. అంటే జూలై సెకండ్ జూలై సెకండ్ వచ్చేసరికి ఈ సెవెంటీ సిక్స్ వచ్చిన వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు జస్ట్ అజంప్షన్ కోసం చెప్తున్నా, సెవెంటీ సిక్స్ వచ్చిన వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు సెవెంటీన్త్ సెవెంటీన్త్ మార్నింగ్ సెక్షన్ రాశారు అనుకోండి. ఈ సెవెంటీ ఫోర్ మార్క్స్ వచ్చిన వాళ్ళు సెవెంటీ ఫోర్ మార్క్స్ వచ్చిన వాళ్ళు జూలై ఫస్ట్ జూలై ఫస్ట్ రాశారు అనుకోండి అనుకోండి అంటే దీని పరంగా చూస్తే సెవెంటీ సిక్స్ వాళ్ళకే మంచి స్కోర్ ఉంది. బట్ ఇక్కడ నార్మలైజేషన్ పరంగా మనం అబ్జర్వ్ చేసాము అనుకోండి, సెవెంటీన్త్ మార్నింగ్ సెక్షన్ లో వన్ మార్క్ కూడా యాడ్ కాల, అంటే వీళ్ళ స్కోరు సెవెంటీ సెవెన్ లోనే అయిపోతే ఇక్కడ వీళ్ళకన్నా వీళ్ళకు తక్కువ మార్కులు వచ్చిన జూలై ఫస్ట్ రాసిన వాళ్ళకి జూలై ఫస్ట్ రాసిన వాళ్ళకి four point five to five marks add అయ్యాయి కాబట్టి వీళ్ళకి ఆటోమేటిక్ గా సెవెంటీ నైన్ స్కోర్ కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే ఇక్కడ రెండు మార్కులు తక్కువ ఉన్నోడు ఇక్కడ రెండు మార్కులు ఎక్కువ అయ్యాయి అనమాట. సో ఇలా కొన్ని నార్మలైజేషన్ లో చేంజెస్ అయితే బాగా జరిగాయని మాత్రం క్లియర్ గా అయితే చెప్పొచ్చు. అంటే ఇక్కడ ఓవరాల్ గా నాలుగు సెక్షన్స్ వాళ్ళు మాత్రము కొంచెం సఫర్ అయ్యారు. సో ఆ క్వశ్చన్ పేపర్ ఎట్లా ఉంది అనేది టాప్ మార్కులు వచ్చిన వాళ్ళకు ప్రాబ్లం లేదు, సో యాడ్ కాకపోయినా కానీ వాళ్ళకి జాబ్ వస్తున్న నమ్మకంతో. సో కొంచెం అటు ఇటుగా మార్క్స్ వచ్చింటే చూడండి కట్ ఆఫ్ లో ఆ ఛాన్సెస్ ఉన్నాయి, నాకు అవకాశాలు ఉన్నాయి అనుకునే వారికి మాత్రము ఈ సెక్షన్ లో యాడ్ కాకుండా వేరే సెక్షన్ లో యాడ్ కావడం వల్ల వీళ్ళ స్కోర్ ని వాళ్ళు బీట్ చేసి ముందుకెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తాయి. కాబట్టి ఎందుకంటే ఎక్కువ సెక్షన్లలో అంటే ఇక్కడ చూడండి ఈ సెక్షన్ వాళ్ళు కానివ్వండి, ఈ సెక్షన్ వాళ్ళు కానివ్వండి, ఒకటి రెండు సెక్షన్లు అయితే సరే అనుకోవచ్చు. భారీగా పెరిగిన సెక్షన్లే మనకు ఫోర్ ప్లస్ లో ఉండేటువంటి సెక్షన్లే మనకు మూడు సెక్షన్లు ఉన్నాయి. సో అతి తక్కువ సెక్షన్లు కూడా మనకు ఇక్కడ ఒక సెక్షన్ ఉంది, ఇక్కడ ఒక సెక్షన్ ఉంది, రెండు సెక్షన్లు, ఇక్కడ ఒక సెక్షన్ ఉంది. అంటే ఈ మూడు మార్క్స్ వాళ్ళకి కొంచెం జాబ్ వస్తుంది. Seventy six, seventy seven, seventy eight అని ఉన్న వాళ్ళు కొంచెం హోప్స్ లో ఉంటారు. ఇక్కడ సెవెంటీ టూలు సెవెంటీలు ఉన్న వాళ్ళు కొంచెము డిసప్పాయింట్ లో ఉంటారు. ఈ నార్మలైజేషన్ వల్ల వాళ్ళు పెరిగి మిగతా వాళ్ళవి మాత్రం అలాగే ఉంటున్నాయి. అంటే కొంచెము కొంచెము మరీ తక్కువ వచ్చిన వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ మరీ ఎక్కువ వచ్చిన వాళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ కట్ ఆఫ్ లో అంచనా ప్రకారము నా మార్క్స్ ఉండొచ్చు, నాకు జాబ్ రావడానికి ఆస్కారం ఉంది అని కొందరు అనుకున్న వాళ్ళకు మాత్రము కొందరు అనుకున్న వాళ్ళకు మాత్రము ఆ, జూన్ సెవెంటీన్త్ మార్నింగ్ సెషన్ కానివ్వండి, ఆ, జూన్ ఎయిటీన్త్ ఆఫ్టర్నూన్ సెషన్ కానివ్వండి, జూలై ఫస్ట్ మార్నింగ్ సెషన్ వాళ్ళకి కానివ్వండి, కొంచెం డిసప్పాయింట్ మార్క్స్ గానే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. సో స్టూడెంట్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని సో ఏ SHIFT వాళ్ళకు ఏ తేదీలో ఎన్ని నార్మలైజేషన్ మార్క్స్ యాడ్ అయ్యాయని మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తాం. ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. జస్ట్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనకి ఎటువంటి మీకు ఎటువంటి నష్టం లేదు. I mean money నష్టం కానివ్వండి, ఆ, ఏం లేదు. జస్ట్ ఫింగర్తో సబ్స్క్రైబ్ అని క్లిక్ చేస్తే చాలు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా మంచి స్కోర్ సాధించిన వాళ్ళకు మాత్రము కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాము. అదేవిధంగా wish you all the best. Thank you.